Hi friends, welcome to మన Ratnam Competitive channel. Friends, నేను మీకు టైటిల్ చాలా స్పష్టంగా, చాలా క్లియర్గా, క్లారిటీగా కూడా పెట్టడం జరిగింది. ఇక్కడ మెగా డిఎస్సి, దాన్ని మనం మెగా డిఎస్సి అందామా, బంపర్ డిఎస్సి అందామా, లేదా మెగా మహా డిఎస్సి అందామా, ఆలోచన చేసుకోండి. ఎవరైతే మీలో ఈ రత్నం సార్ని ఒకవేళ మొదటిగా మన ఛానల్ మీరు చూస్తే కనుక ప్రతి ఒక్కరూ దయచేసి మీరు సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ మీరు క్లిక్ చేయండి. చెప్పే ప్రతి విషయంలో క్లారిటీ అనేది ఉంటారు. సో క్లారిటీ లేదు, మాకు అర్థం కావట్లేదు అంటే కనుక నీ చదువు అనేది అంత వ్యర్థంగా తయారైంది అనడానికి ఏమాత్రం సందేహం అయితే కనుక లేదు. సో నీకు అర్థం కావట్లేదు అని అనుకుంటే ఒకటి గుర్తుపెట్టుకోండి, నువ్వు బట్టి పట్టేసి, లేదు కోచింగ్స్లో మూటలు మూటలు అక్కడ పెట్టేసి నువ్వు కోచింగ్ల చుట్టూ తిరిగేసినటువంటి బ్యాచ్ అయినా అయి ఉండొచ్చు. అర్థమైందా? మరి నువ్వు ఏ కోవకు చెందిన వాళ్ళవో నాకు తెలియదు. కాబట్టి నేను చెప్పే విషయాన్ని నువ్వు అర్థం చేసుకుంటే, మానవత్వం అనేది నీలో ఉంటే నీకు అర్థమవుతుంది నేను చెప్పే విషయం అండి. అర్థమైందా? అంటే ఇక్కడ మనకు అర్థం కావాల్సింది వెస్ట్ బెంగాల్, అందుకనే మెగా డిఎస్సి రద్దు డబ్ల్యూబి అని పెట్టా. సో కొంతమంది కంగారు పడిపోయి, కంగారు కంగారు ఫస్ట్ ఉండేది అదే, కంగారు కంగారు, ఈ డిఎస్సి రద్దా, ఈ డిఎస్సి రద్దా. నేను ఈ డిఎస్సి లేదా అక్కడ ఏపీ అని పెట్టలా, mega D S C bumper D S C West Bengal రద్దు, కారణాలు ఇవే, కారణాలు ఇవే. ఏంటా కారణాలు అన్ని విషయాలు మీకు చెప్తా. సో యాజ్ it ఈస్గా ఆ కారణాలే గనక ఈ డిఎస్సిలో ఉన్నాయా, మీకు అర్థమైందా? ఆ కారణాలే అక్కడ మెగా డిఎస్సి ఇరవై ఐదు వేల పోస్టులు, ఒకటి కాదు రెండు కాదు, ఇరవై ఐదు వేల పోస్టులతో రెండు వేల పదహారులో ఇచ్చిన నోటిఫికేషన్ని రెండు వేల మనకి ఇరవై నాలుగు ఏప్రిల్లో రద్దు చేయబడింది. దీని మీద ఎంక్వైరీ చేసిన తర్వాత సుప్రీంకోర్టు రీసెంట్గా కూడా మనకి సో ఆ డిఎస్సి అనేది రద్దు అని మరలా మీరు పరీక్ష పెట్టండి అని కూడా చెప్పారు. సో ఉద్యోగాలు ఊడిపోయిన, ఉద్యోగాలు పోగొట్టుకున్న, ఉద్యోగాలు పోయిన అభ్యర్థులు రోడ్ల మీద వెస్ట్ బెంగాల్లో ఉపాధ్యాయులు ఏం చేశారన్నది కూడా అందరూ చూశారు. సో అసలు ఆ కారణాలు ఏంటి, ఆ కారణాల్లో ఏవైనా ఈ కారణాలు ఉన్నాయా, ఈ మెగా డిఎస్సిలో ఏపీలో జరిగిన మెగా డిఎస్సిలో ఏమైనా ఉన్నాయా, అది ఇది ఉంటే కనుక దీని ప్రభావం ఎంతవరకు ఉండొచ్చు, ప్రస్తుత ప్రభావం ఏంటి, ఈ విషయాలన్నీ నేను మీకు చాలా స్పష్టంగా చెప్తాను. దయచేసి చూడాలనుకుంటేనే చూడండి, అంతే. ఫోర్స్ చేసి నువ్వు చూడు నువ్వు చూడు అని చెప్పట్లేదు. టీవీలో యాడ్లు వస్తే పైనుంచి ఆకాశంలో నుంచి చూడండి పది రూపాయల థమ్స్అప్ కోసం దూకుతుంటే ఏమీ కావట్లా. మీకు వశీకరణ పుస్తకాలు రకరకాల పుస్తకాలన్నీ చూస్తుంటే ఏం అవ్వట్లేదు. ఈ రత్నం సార్ చెప్తే కనుక గుండెలో పడిపోతుంది అంతే చాలామంది. ఎందుకంటే మనం వాస్తవాలు చెబుతాం, సోదీని చెప్పం. మీరు వాళ్ళ వీళ్ళు కొంతమంది ఉన్నారు కదా ఈ ప్రభుత్వ ఉపాధ్యాయులు, నీకు చేతనైతే గుర్తుపెట్టుకో మిత్రులరా, నీ మంచి కోసం చెబుతున్నా, నీకు చేతనైతే వాళ్ళ గవర్నమెంట్ ఉపాధ్యాయుడై ఉండి ప్రభుత్వ పాఠశాలలో తప్ప ప్రైవేటు కోచింగ్స్లో కానీ ఆన్లైన్లో కానీ క్లాసులు కనుక చెప్తే అలాంటి వారి మీద శాఖాపరమైన చర్యలు తీసుకోవాలి. తీసుకుంటున్నారా లేదా? ఇది మీరు నారా లోకేష్ గారికి, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, మనకి విద్యాశాఖ మంత్రి గారు అనే ఆయన ఉన్నారు కదా, లేకుండా లేరు కదా, మరి చెప్పండి, తప్పే ఉంది. సో ఈ విషయాలన్నీ చెప్తున్నాం మీకు, దయచేసి గుర్తుపెట్టుకోండి. ఇక ఇంకొక విషయం ఏంటంటే TET షెడ్యూల్ అని నేను కింద పెట్టాను మీకు. TET షెడ్యూల్ అండి, మీకు కోనా శశిధర్ గారు చాలా స్పష్టంగా చెప్పారు, నవంబర్లో మీరు తయారైపోండి అని చెప్పారు. సో అంటే నవంబర్లో అనగానే ఇంతవరకు మనకి దానికి సిలబస్ చెప్పలే, కానీ పాత సిలబసే అంటారు. రెండు, డిఎస్సి ఈ యొక్క టెట్కి సంబంధించి మనకి ఖచ్చితంగా అయితే కనుక వాటికి ఈ టెట్కి సంబంధించినంత వరకు గవర్నమెంటు మనకి ప్రభుత్వము ఈ మెగా డిఎస్సి కంప్లీట్ అయితే TET నోటిఫికేషన్ విడుదల చేస్తారు. అర్థమైందా? అది అవ్వకుండా చేయదు. ఇంకొక విషయం, సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ప్రకారం ఖచ్చితంగా ఐదు సంవత్సరాలు సర్వీసు దాటిన, ఐదేళ్ల సర్వీసు దాటిన ఉపాధ్యాయ వృత్తిలోనికి ఎస్ఆర్ సర్వీస్ రికార్డ్ అంటాం. ఎస్ఆర్ ఈ సర్వీస్ రికార్డు వచ్చి ఐదు సంవత్సరాలు అయినటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఖచ్చితంగా TET ఉండాల్సిందే. సో ఇప్పుడు ఈ TET ఎవరైతే ఇంకా ఉపాధ్యాయులు మాకు సడలింపు ఇవ్వండి అది ఇవ్వండి అంటే సుప్రీంకోర్టు చెప్పినటువంటి మనకి తీర్పు చాలా స్పష్టమైనటువంటిది గుర్తుపెట్టుకోండి. మీకు ఇన్ని ఇంతలో చెప్తు నా సొంత డైలాగులు ఏం చెప్పట్లే మీకు, అందుకని అదే. ఇక TET అనేది ఖచ్చితంగా వస్తారు.
ఇక టెట్కి సంబంధించి నేను మీకు ఒక విషయం చెప్తున్నాను. నా బ్యాచ్లో ఇది టెట్ షెడ్యూలు, నువ్వు వినాలనుకుంటే విను, లేకపోతే వినకపోయినా నీ ఇష్టం నీ చిత్తం. లేదండి నేను ఆన్లైన్లో నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు, నేను అక్కడికి వెళ్ళిపోతానంటే నువ్వు వెళ్ళిపో, నీ నెత్తిని సెంగేసుకో, నేను ఎవ్వడో కాదనడు, అదేనా? కానీ ఈ రత్నం సార్ దగ్గర వాట్సాప్ బ్యాచ్, నేను క్లాసులు కాదు, వాట్సాప్ బ్యాచ్ గుర్తుపెట్టుకోండి. ఇక్కడ నా షెడ్యూల్లో, సో ఈ షెడ్యూల్ ప్రకారం వన్ మంత్ షెడ్యూల్ ప్రకారం నేను ప్రిపేర్ అవుతా, నేను హార్డ్ వర్క్ చేస్తా, నేను సాధిస్తా అని అంటే, అనే ఒక లక్ష్యం కనుక ఉంటే నువ్వు జాయిన్ లేక లేదు, నేను బ్రతిమలాడేది లేదు. ఇంకొక విషయం అండి మిత్రులారా, ఇక్కడ టెట్కి సంబంధించి టెట్కి ప్లస్ డిఎస్సికి అల్టిమేట్గా నీకు డిఎస్సి జాబ్ వచ్చేంత వరకు డిఎస్సి జాబ్ వచ్చేంత వరకు గ్రూప్లో నేను మీకు ఏమంటే టెక్స్ట్ పుస్తకాల నుంచే కానీ మరి ఏది కాదు, కేవలం టెక్స్ట్ పుస్తకాల్లో ఎస్జిటీనా, ఎస్ఏనా, లాంగ్వేజెసా, టీజీటీనా, పీజీటీనా, ప్రిన్సిపలా, లేదు అలాగే ఉన్నటువంటి హిందీ బ్యాచ్ వాళ్ళు హిందీనా, అందరికీ చక్కగా ప్రతి ఒక్కరికి సిలబస్ పాయింట్ ఆఫ్ వ్యూలోని టెట్ డిఎస్సికి ప్రాక్టీస్ అనేది పెట్టుకుంటా వెళ్తున్నాను. సో ఆ షెడ్యూల్ నేను అల్టిమేట్గా గవర్నమెంట్ జాబ్ వచ్చి నేను చెప్పిన షెడ్యూల్ నీకు రాష్ట్రంలో ఎక్కడున్నో జాయిన్ అయిపో, నో ప్రాబ్లం, ఇబ్బందే లేదు. అదే ఎవరు నేను రత్నం సార్ అయితే కనుక నా అభ్యర్థి అన్నప్పుడు నేను వాళ్ళ బాగోగులు వాళ్ళన్నీ చూసుకోవాల్సిన బాధ్యత నాది కాబట్టి నేను ఎంతలో చూసుకుంటాను. దయచేసి జాగ్రత్తగా ఈ షెడ్యూల్ చెప్పాను కదా, మరి ఏదో షెడ్యూల్ అనుకుంటారు చాలామంది, బుర్ర తక్కువ వాళ్ళు అందరూ ఉంటారు. నాకు వాట్సాప్లో పనికి వచ్చేవాళ్ళు మాత్రమే పెట్టనని చెప్తున్నా. నేను ఇంకోటి చెప్తున్నా, పనికి వచ్చేవాళ్ళు మాత్రమే, హార్డ్ వర్క్ చేసేవాళ్ళు మాత్రమే, సబ్జెక్ట్ మీద దృష్టి పెట్టేవాళ్ళు మాత్రమే జాయిన్ అవ్వండి, లేకపోతే వద్దండి. నువ్వు ఎక్కడైనా పదిహేను వేలు కడతావో ఐదు వేలే కడతావో కట్టుకో. నేను ఐదు వేలు, నాలుగు వేలు, మూడు వేలు ఇలా నేను మీకు చెప్పట్లా. గ్రూప్ మెయింటెనెన్స్ మాత్రమే ఉంటుంది అంతే. నీకు ఇంత రీజనబుల్గా ఎవడో చెప్పడు. ఇష్టం లేకపోతే మానేవయ్యా, నేను ఎవడో బ్రతిమలాడు, ఇదే ముఖం మీద ఉంటారు. సో నా హార్డ్ వర్క్ చేసిన తర్వాత నాకు జాబ్ వస్తుంది, టెట్లో నాకు నూట నలభై వస్తాయని నమ్మకం నీకు ఉంటుంది. అది మాత్రం నేను ఇస్తా, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. సైకాలజీలో వైయక్తిక భేదాలలో సబ్ టాపిక్స్ పది ఉన్నాయి. సబ్ టాపిక్స్ ఒక్కొక్క సబ్ టాపిక్ మీద ప్రాక్టీస్ తెలుగు మీడియంలోను, ఇంగ్లీష్ మీడియంలోను, హిందీలోను ఉంటారు. అలాగే అభ్యసనం మీద మళ్ళా అభ్యసనం మీద మీకు ఇంచుమించుగా పది టాపిక్స్ ఉన్నాయి. ఇక మూర్తిమత్వం మీద పది టాపిక్స్ ఉన్నాయండి. ఇదే కాకుండా ఐసెట్, ఐసెట్ మీద మనకి ఇన్ఫర్మేషన్ కంప్యూటర్ మీద ఉంది. సో అలాగే హిందీ వాళ్ళకి ఎడ్యుకేషన్ సైకాలజీ, మొత్తం సైకాలజీ ఆల్రెడీ నోట్స్ ఇచ్చాను ఈ రోజు వాళ్ళకి, అదే నోట్స్ ఇచ్చాను. ఇక గ్రామర్ అండి, ఇది హిందీ గ్రామర్ ఉంది, సాహిత్యం ఉంది, ఇది హిందీ వాళ్ళకి, హిందీ బ్యాచ్ వాళ్ళకి. సెప్టెంబర్ పద పద్దెనిమిది నుంచి అక్టోబర్ అక్టోబర్ పదిహేను వరకు షెడ్యూల్ ఇచ్చాను, కానీ పద్దెనిమిది నుంచి రేపు నుంచి స్టార్ట్ ఇది. ఇక ఎస్జిటి ఎస్ఏఎల్పి ఏమంటే ఎవరికైనా కామన్గా తెలుగు ముప్పై మార్కులు కొంటారు, ఇంగ్లీషు ముప్పై మార్కులు కొంటారు, ఇక పోతే సైకాలజీ ముప్పై మార్కులు కొంటారు. అదే ఇంగ్లీషు తెలుగు అయితే ఎస్ఏ వాళ్ళకి ఎస్ఏ వాళ్ళకైతే అదే ముప్పై మార్కుల్లో కేవలం గ్రామర్, తెలుగు గ్రామర్ ఉంటారు, ఇంగ్లీష్ గ్రామర్ ఉంటారు. అర్థమైందా? అది ఇక మీకు ఎస్జిటి ఎస్ఏఎల్పి లాంగ్వేజ్ పండిట్ వాళ్ళు ఆరు ఏడు తరగతులు. సో ఇక్కడ తెలుగు టెక్స్ట్ పుస్తకం ఉంది కదా, మీకు ఆరవ తరగతి తెలుగు టెక్స్ట్ పుస్తకం రేపు మీకు ఉదయం మొదటి మూడు చాప్టర్స్ వస్తాయి. ఆరవ తరగతి టెక్స్ట్ పుస్తకంలో మొదటి మూడు చాప్టర్స్ రేపు, అర్థమైందా? నెక్స్ట్ డే నెక్స్ట్ డే మళ్ళీ చదవాలి. అదే ఆరవ తరగతిలో నాలుగు ఐదు ఆరు చాప్టర్స్ ఉంటాయి. అలా ఈ నెక్స్ట్ ఆరవ తరగతిలో ఉన్న మ్యాథ్స్లో మొదటి మూడు చాప్టర్స్ మీద ప్రాక్టీస్. సో మ్యాథమెటిక్స్కి సొల్యూషన్స్ కూడా ఇస్తున్నానండి. తెలుగు కూడా కావాలంటే సొల్యూషన్స్ ఇస్తాను, తెలుగు సొల్యూషన్ ఉంటాయి. ఇక ఆరవ తరగతిలో సోషల్, సోషల్కి స్టార్టింగ్ మనకి జాగ్రఫీ, జాగ్రఫీ నుంచి టెక్స్ట్ పుస్తకం అర్థమైందా? మొదటి మూడు చాప్టర్స్ మొదటి మూడు చాప్టర్స్ అనమాట. యూనివర్సల్ సిస్టమ్ ఉంది కదా, అక్కడి నుంచి ఉంటాయి. సో అలాగే ఆరవ తరగతి సైన్స్, సైన్స్లో ఉన్నటువంటి ఆహారంలోని అంశాలు, పదార్థాలను వేరు చేయుట, సేకరించుట మనకుంది కదా, ఈ సబ్జెక్ట్స్ మీద ఉంటాయండి. ఆరు ఆరవ తరగతిలో ఇంగ్లీషు, ఇంగ్లీష్లో మొదటి మూడు చాప్టర్స్ మీద ఉంటాయి. ఇలా ఈ సెప్టెంబర్ పద్దెనిమిదో తారీఖున పెట్టి మొత్తం ఇవన్నీ కూడా లైన్గా నెక్స్ట్ ప్రతిరోజు సైకాలజీ ప్రాక్టీస్ ఉంటుందండి. ఎవ్రీడే ఈ టాపిక్స్ మీద ఉంటాయి, ప్రతిరోజు ఉంటాయి. అలాగే సైకాలజీకి ఎక్స్ప్లెనేషన్ కూడా మీకు వస్తుంది. ఇక ప్రతిదానికి ఇందులో ఇంగ్లీష్ ఎక్స్ప్లెనేషన్ వస్తుంది. ఇంగ్లీష్ కావాలంటే ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది, సోషల్ కూడా కావాలంటే ఉంటుంది. కొంతమంది దగ్గర ఎలాంటి పుస్తకాలు చదవాలో తెలియక మార్కెట్లో దొరికే స్వచ్ఛ పుస్తకాలన్నీ చదివేస్తారు వీళ్ళు. అదేనా, మార్కెట్లో దొరికే స్వచ్ఛ పుస్తకాలన్నీ చదివేస్తారు. మరి వీళ్ళు ఎలాంటి వాళ్ళో తెలియదు నాకు ఇప్పటికీ, వీళ్ళు ఎలాంటి వాళ్ళో నాకు ఇప్పటికీ తెలియదు. స్వచ్ఛ పుస్తకాలన్నీ చదువుతారు, టెక్స్ట్ పుస్తకాలు మానేసి గ్రూప్లో వాళ్ళకి ఒకటి చెప్పా, నువ్వు టెక్స్ట్ పుస్తకం చదివితే చదువు, లేకపోతే మానే. నువ్వు టెక్స్ట్ పుస్తకం కాకుండా నేను మార్కెట్లో ఆ పుస్తకాలు కొనేసా, నా దగ్గర అయ్యి ఉన్నాయి ఇవి ఉన్నాయి అంటే ఉంటే చదువుకో, నేను ఎవడో కాదని చెప్పలే. కాకపోతే నేను తయారు చేసి క్వశ్చన్స్ పెట్టిన తర్వాత చాలామందికి మబ్బులు ఇడిపోతున్నాయి. సార్ ఏంటి సార్ ఎంత హార్డ్గా పెడుతున్నారు? హార్డ్గా level one, level two, level three చాలా డీప్గా పెడతాను. అదే సో అందుకనే టెక్స్ట్ పుస్తకాన్నే చదవండి రా, టెక్స్ట్ పుస్తకమే మీకు ఫైనల్, టెక్స్ట్ పుస్తకాన్ని మించి లేదు. అర్థమైందా మీకు? మీకు టెక్స్ట్ పుస్తకాల్లో నుంచే రేపొద్దున అబ్జెక్షన్స్ పెడతారు కానీ వేరే పుస్తకాల నుంచి పెడతారా మీరు? పెట్టరు కదా. అది అది నేర్చుకోండి. సార్ మార్కెట్లో దొరికిన పుస్తకంలో నుంచి అబ్జెక్షన్ పెడతానంటే సో మీకు కన్వీనర్ గారు, TET కన్వీనర్, డిఎస్సి కన్వీనర్ ఏమంటారు, ఏ అవతల పోమని చెప్తారు. కాబట్టి గుర్తుపెట్టుకోండి, మీకు మంచిగా చెప్పాను. సో ఇప్పుడు నా షెడ్యూల్ ఇది. మీకు అక్టోబర్ ఆరు ఏడు తరగతి త్వరగా కంప్లీట్ చేసి, అదేనా? సో నెక్స్ట్ షెడ్యూల్లో ఎనిమిదవ తరగతి టెక్స్ట్ పుస్తకాలు ఇచ్చుకుని, తొమ్మిదవ తరగతి టెక్స్ట్ పుస్తకాలు ఇచ్చుకుని, సైకాలజీ ప్లేస్లో మెథడ్స్ ఇస్తా. సైకాలజీ ప్లేస్లో మెథడ్స్ ఎప్పుడు అక్టోబర్ పదిహేను నుంచి మెథడ్స్ అయిపోతాయి, టెక్స్ట్ పుస్తకాలు అయిపోతాయి. చూడండి, అక్టోబర్ చివరి నాటికి ఏమవుతుందంటే ఒక రౌండ్ అయిపోయిందిరా. ఎయిత్ నైన్త్ క్లాస్ వరకునా ఎంత ఫాస్టా? మరి చదవాలా? చదవకుండా ఎలా వస్తుంది నీకు మార్కులు రావాలంటే? అందుకని ఈ హార్డ్ వర్క్ ఉంటుంది, ఈ హార్డ్ వర్క్ అనేది ఉంటుంది. ఈ హార్డ్ వర్క్ కోరుకునేవాళ్ళు, ఈ హార్డ్ వర్క్ చేయగలిగే వాళ్ళు, సో నేను మంచి స్కోర్ రప్పించుకోవాలి, డిఎస్సిలో నేను ఉండాలి అనుకుంటేనే జాయిన్, లేకపోతే లేదు. నీ నెత్తిని సెండ్ చేసేవాడు ఎవడైనా ఉంటే ఆడి దగ్గరికి జాయిన్ అయిపో. ఇది నేను మీకు చెప్పేది. అది అంటే చాలామంది TET షెడ్యూల్ అంటే ఎలా ఉంటుందని అడిగారు కాబట్టి చెబుతున్నాను. ఇకపోతే బెంగాల్లో డిఎస్సి ఎందుకు రద్దు అయిందండి? చాలామందికి తెలుసు, అవకతవకలు జరిగాయి, అవకతవకలు జరిగాయి. ఇప్పుడు ఎస్ఏపిఈ వాళ్ళు ఉన్నారు కదా, ఎస్ఏపిఈ వాళ్ళు కేసు వేశారు. ఏది? తూర్పుగోదావరి నుంచి ఒక వ్యక్తి వేశాడు. వేస్తే ఈ ఎస్ఏపిఈ అవకతవకలు జరిగాయి. సో మీరు ఇచ్చినటువంటి మీరు ఇచ్చినటువంటి దాంట్లో కనీసము మార్కులు ఈ డిగ్రీ పర్సంటేజ్ విషయంలో మాత్రం చాలా అన్యాయం ఇది. సో ఇరవై శాతం, ముప్పై శాతం, ముప్పై ఐదు ఉన్నవాళ్ళు కూడా వాళ్ళు కూడా మీకు వెరిఫికేషన్ చేసి జాబ్లు ఇచ్చారు. ఇక్కడ యాభై ఐదు నలభై ఐదులు ఇచ్చినటువంటి మా పరిస్థితి ఏంటి, అసలు మార్కుల పరిస్థితి ఏంటి? సో వాళ్ళని పిలిచిన విధానంలో కూడా చాలా అవకతవకలు ఉన్నాయి అని ఇక్కడ అభ్యర్థులైతే కోర్టుకు వెళ్ళారు. ఇక రెండు, మీకు వెస్ట్ బెంగాల్లో అవకతవకలు జరిగాయి. ఏమని? సర్టిఫికెట్లు సర్టిఫికెట్ల విషయంలో చాలా అవకతవకలు జరిగాయి. ఇది కోర్టే చెప్పింది, ఎస్ అక్కడ అవకతవకలు జరిగాయి కాబట్టి ఇది రద్దు చేస్తున్నాను. ఇప్పుడు ఇక్కడ కూడా మీకు సాక్షాత్తు సాక్షాత్తు ప్రభుత్వ అధికారులే అన్నారు, నువ్వు నేను చెప్పాల. ప్రభుత్వ అధికారులు ఏమన్నారు? ఎస్, ఈ అభ్యర్థులు ఆరోపించినటువంటి వాస్తవాలు నిజం, అక్కడ అవకతవకలు జరిగాయి. ఏది? ఈ సర్టిఫికెట్ విషయాల్లో అవకతవకలు జరిగాయి కాబట్టి అవకతవకలు అడుగుతున్నారు, అవకతవకలను బయట పెట్టండి. ఇక్కడ ఉన్నటువంటి సర్టిఫికెట్ల అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో సిన్సియర్గా రాసినటువంటి వాళ్ళు ఓకేనండి, వాళ్ళని మనం ఏం తప్పు పట్టట్లే, అది వాళ్ళని తప్పు పట్టట్లే. ఇప్పుడు పరిస్థితి ఎలా ఉంది అంటే మీకు వెస్ట్ బెంగాల్, వెస్ట్ బెంగాలే చెప్తున్నా, నేను ఏపీ చెప్పట్లే. వెస్ట్ బెంగాల్లో ఇరవై ఐదు వేల టీచర్లు, ఆ డిఎస్సి ఇరవై ఐదు వేల టీచర్లు అండి. మరి ఇరవై ఐదు వేల మంది టీచర్ల పరిస్థితి చూస్తే ఆ ఇరవై ఐదు వేల మందిలో ఉన్నటువంటి రిక్రూట్మెంట్లో ఎంతమంది అవకతవకలతో అన్యాయంగా వచ్చారన్నది నాకు తెలియదు. కానీ కోర్టు అయితే చెప్పింది ఆ నోటిఫికేషన్ శుద్ధ తప్పు అని. కానీ ఇరవై ఐదు వేల మందిలో కనీసం పదివేల మంది నీతి నిజాయితీ కష్టపడి హార్డ్ వర్క్ చేసి జాబులు సంపాదించిన వాళ్ళ పరిస్థితి రోడ్డు మీద ఉన్నదండి పరిస్థితి వాళ్ళ. రేపు ఒకవేళ ఈ డిఎస్సి పరిస్థితి కూడా, డిఎస్సి పరిస్థితి భవిష్యత్తులో అది ఎన్ని సంవత్సరాలకు వచ్చింది? తొమ్మిది సంవత్సరాలకు వచ్చింది కదా, తొమ్మిది సంవత్సరాలకు వచ్చింది. మరి ఇది ఇంచుమించుగా నేను వస్తాదా రాదని చెప్పట్లే, ఏమో రేపొద్దున ఇవన్నీ నిరూపించబడి ఈ నోటిఫికేషన్ కనుక రద్దు అయితే ఈ పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులకు సంబంధించి ఎంతమంది అభ్యర్థులు ఎంతమంది అభ్యర్థులు ఇందులో అసలు సిన్సియర్ అభ్యర్థులు ఉన్నారు? సో ఈ పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులకు సంబంధించిన అభ్యర్థుల్లోనూ ఎంతమంది కష్టపడి వాళ్ళు నిజంగా నీతి నిజాయితీతో సర్టిఫికెట్లన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయి, సో కష్టపడి చదివారు, వాళ్ళు చదివినటువంటి అభ్యర్థుల పరిస్థితి ఎలా ఉందో ఆలోచించేయండి. ఇంకొక విషయం చెప్తున్నా, ఆ ఇరవై ఐదు వేల వెస్ట్ బెంగాల్లో ఉన్నటువంటి వాళ్ళు తొమ్మిది సంవత్సరాలు అయింది కదా, తొమ్మిది సంవత్సరాలు అయింది. తొమ్మిది సంవత్సరాలు అయినటువంటి వారిని కనుక మనం చూస్తే జరిగినటువంటి పరిస్థితి అంటే మరి ముఖ్యంగా అక్కడ ఏం జరిగింది ఏంటి అంటే మనకు అర్థం కావాల్సింది, కొంతమంది లోన్లు తీసుకున్నారు, అదేనా, కొంతమంది లోన్లు తీసుకున్నారు. లోన్లు తీసుకున్నటువంటి వాళ్ళ పరిస్థితి ఏంటి అంటే ఇవాళ అగమ్య గోచరం అని అంటాం అదే. సో మరి ఇదేంటి సార్, మరి నార్మలైజేషన్ కేసు ఉందా? ఉంది. నార్మలైజేషన్ కేసు ఎంతవరకు వచ్చిందంటే చెప్పలేం కదా. నార్మలైజేషన్ కేసు ఎంతవరకు వచ్చిందంటే కనుక మనం చెప్పలేని పరిస్థితి. రెండవది కనుక మనం చూస్తే ఇక్కడ సిబిఎస్ఈ వాళ్ళు వెరిఫికేషన్ అయిపోయిందండి. వెరిఫికేషన్ అయిపోయినటువంటి వాళ్ళ పరిస్థితి ఇప్పటికీ మన ఏపీలో నాకు తెలిసినంత వరకు కూడా నిన్న లాయర్ గారి దగ్గరికి నంబర్ ఆఫ్ స్టూడెంట్స్ అయితే ఎవరు వెళ్ళారు? Seventy seven G O, G O number seventy seven G O వాళ్ళు వెళ్ళారు. ఈ విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోండి. సో ఇదేది నేను ఈ మెగా డిఎస్సి రద్దు అంటున్నా, వెస్ట్ బెంగాల్లో ఉన్నటువంటి మెగా డిఎస్సి రద్దు అయింది కాబట్టి దాని ఎందుకు ప్రభావం అనేది దీని మీద చూపుతుందా? ఇప్పటికి కోర్టు ఇక్కడ ఎదురు అంటే షాక్ తగిలింది. దేనికి షాక్ తగిలింది మీరు చూశారు కదా. సో ఇప్పుడు నాలుగు వారాలు గడువు ఇచ్చింది. ఈ నాలుగు వారాలలో మొదటి ప్రాధాన్యత మనకెందుకు? కోర్టు చెప్పి నేనేం చెప్పాలి కదా, కోర్టు చెప్పింది ఏంటి? ప్రాధాన్యత కాదు, మెరిట్ ఆధారంగా ఇవ్వండి అని. ఇప్పుడు ఇక్కడ రేపేమో విజయవాడలోనేమో సభ, రేపు విజయవాడలోనేమో సభ, ఏం సార్ గందరగోళం, ఏ అన్ని జిల్లాల నుంచి పెద్ద పెద్ద ఏసీ బస్సులన్నీ బుక్ చేసేసారు, మరి పరిస్థితి ఏంటి సార్ అని అడుగుతున్నారు. దాన్ని నేనేం చెప్తా, దాన్ని నేనేం చెప్పలేను కదా, దాన్ని నా దగ్గర కారణాలు ఎందుకు ఉంటాయి, నా దగ్గర ఉండవు. కాబట్టి ఈ విషయాన్ని కూడా మీరు జాగ్రత్తగా ఐడెంటిఫై చేసుకోండి మిత్రులారా. నేను మీ మంచి కోసమే చెప్పాను. అదే రేపు మరి సభ జరుగుద్దా జరగదా అన్నది అది ప్రభుత్వం యొక్క పాలసీ, ప్రభుత్వ నిర్ణయం. సో ఒకవేళ మేము ఇది ఈ ప్రాధాన్యత అన్నారు కాబట్టి ప్రిఫరెన్స్కి సంబంధించింది కోర్టు ఇచ్చిన తీర్పులను, కోర్టు ఇచ్చిన ఆదేశాలను మేము పాటిస్తాము, ఖచ్చితంగా దాని ప్రకారం ఎవరికి వెళ్తా ఉంటే ఈ సభ అంతా చేసుకుని కొంతమంది ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అపాయింట్మెంట్లు ఇచ్చి వాళ్ళకి ఇచ్చి కోర్టు మీకు అపాయింట్మెంట్లు ఆపేయండి అని చెప్పలా. ఇంకొక విషయం కూడా గుర్తుపెట్టుకోండి, కోర్టు ఎప్పుడు ఇక్కడ అపాయింట్మెంట్లు ఆపండి అని చెప్పలా. ఈ ప్రక్రియ నాలుగు వారాల్లో ముగించండి అన్నారు. అలాంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారు? ఇంచుమించుగా పదిహేను మందినా? పదిహేను మంది కాదు, రాష్ట్రంలో రెండు వేల మంది ఉన్నారా, ఐదు వేల మంది ఉన్నారా, వెయ్యి మంది ఉన్నారా, వంద మంది ఉన్నారా? ఇప్పుడు వీళ్ళందరికీ ఏం చేయాలి? ఖచ్చితంగా ప్రిఫరెన్స్లు కాదు, మెరిట్ ఆధారంగా ఇవ్వాలి. అలా మెరి మెరిట్ ఆధారంగా ఇస్తే ఆల్రెడీ పోస్టులు వచ్చినటువంటి వాళ్ళు ఏమవుతారు? ఇప్పుడు క్రింది స్థాయి క్రిందకి వెళ్తారు. మీకు అర్థమైందా? క్రిందకి వెళ్తాయో పైకి వెళ్తాయో ఎలా వెళ్తాయో అది వాళ్ళ ఇష్టం. ఇక అధికార యంత్రాంగం చూసుకుంటారో అది నాకు తెలియదు, నేను వాటి గురించి నేను చర్చించట్లే. కాబట్టి గుర్తుపెట్టుకోండి, ఇప్పటి వరకు వెస్ట్ బెంగాల్లో ఏం జరిగినాయి, ఎన్ని అవకతవకలు జరిగినాయి, అసలు పరీక్షలు. మీకు ఒక విషయం చెప్తున్నానండి, వెస్ట్ బెంగాల్లో అభ్యర్థి అసలు ఆడి పరీక్ష రాయడు. కొంతమంది అసలు పరీక్ష రాయకుండా ఆడు సర్టిఫికేట్ లేకపోతే చూపించేశాడు. ఇది ఎక్కడ విచిత్రమో అన్యాయమో అర్థం కాని పరిస్థితి. సో దయచేసి అన్ని విషయాలు కూడా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి మిత్రులు, మీ మంచి కోసం, మీ శ్రేయభిలాషిగా. అలానే నేను నా షెడ్యూల్ ప్రకారం నా అభ్యర్థులకైతే ఒకటి చెప్తున్నా, జాగ్రత్తగా ఫాలో అవ్వాలా. అది అంటే కాల్ చేసి సార్ నేను కాల్ చేసి మాట్లాడతాను, కాల్ చేసి మాట్లాడు, నువ్వు మాట్లాడు, వాట్సాప్లో మెసేజ్ పెడితే పెట్టు, లేకపోతే లేదు. నేను నా షెడ్యూల్ కొంచెం బిజీగా ఉన్నాను, దయచేసి ఇది నా రిక్వెస్ట్.